గత క్లాసులో శాతవాహన సామ్రాజ్యం యొక్క రాజకీయ పరిపాలనలో భాగంగా శ్రీముఖుడు, కన్హుడు, మొదటి శాతకర్ణి, వేదశ్రీ శాతకర్ణి గురించి తెలుసుకున్నాం. ఈ క్లాసులో రెండో శాతకర్ణి గురించి తెలుసుకుందాం. రెండో శాతకర్ణిని పురాణాల ప్రకారం ఆరవ రాజుగా పేర్కొంటారు. రెండో శాతకర్ణి యొక్క బిరుదులు రాజన్యశ్రీ శాతకర్ణి, యుగ పురాణ అనే బిరుదులు కలిగిన రాజు ఎవరంటే రెండో శాతకర్ణి. రెండో శాతకర్ణి ముఖ్యంగా శకుల నుండి మాల్వాను ఆక్రమించాడు. శకుల నుండి మాల్వా అనే సామ్రాజ్యాన్ని ఆక్రమించాడు. శాతవాహనుల పరిపాలన కాలంలో అత్యధిక కాలం పరిపాలన చేసిన రాజు ఎవరంటే రెండో శాతకర్ణి. యాభై ఆరు సంవత్సరాలు పరిపాలన చేశాడు. రెండో శాతకర్ణి యొక్క ఆస్థాన కళాకారులు ఎవరు అంటే వశిష్ఠపుత్ర ఆనందుడు. రెండో శాతకర్ణి సాంచి స్తూపాన్ని వేయించి సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించిండు. రెండో శాతకర్ణి ఇంకేం చేశాడంటే రెండో శాతకర్ణి కళింగ మరియు విదిశ అనే సామ్రాజ్యాలను జయించాడు. జయించి రెండో శాతకర్ణి కాలం నుంచే శక శాతవాహన యుద్ధాలు ప్రారంభమైనాయి. రెండో శాతకర్ణి పరిపాలన అనంతర కాలం రాజ్యానికి శాతవాహన రాజ్యానికి పరిపాలించడానికి వచ్చిన రాజు ఎవరు అంటే కుంతల శాతకర్ణి. కుంతల శాతకర్ణి ఎన్నో వాడు అంటే పదమూడవ రాజు. కుంతల శాతకర్ణికి బిరుదులు ఏంటి అంటే విక్రమాదిత్య. ముఖ్యంగా కుంతల శాతకర్ణి పరిపాలనా కాలంలోనే రాజభాష ప్రాకృత స్థానంలో సంస్కృతం అధికార భాషగా మారిందని హుయాన్ సాంగ్ పేర్కొన్నాడు. ముఖ్యంగా శాతవాహనుల యొక్క రాజభాష, లిఖిత భాష అయినా శాసన భాష అయినా ప్రాకృతం ఉండేది. ఈ ప్రాకృతం స్థానంలోనే సంస్కృత భాష అధికార భాషగా మారిందని ఎవరు పేర్కొన్నారంటే హుయాన్ సాంగ్ పేర్కొన్నాడు. ఈ సంస్కృత భాష రాజభాష అధికార భాషగా ఎవరి పరిపాలనా కాలంలో మారిందంటే కుంతల శాతకర్ణి పరిపాలనా కాలంలో మారింది. కుంతల శాతకర్ణి యొక్క ఆస్థాన కవులు ఎవరు అంటే శర్పవర్మ. శర్పవర్మ ముఖ్యంగా ఏం రాశారంటే కాతంత్ర వ్యాకరణం అనే దాన్ని రచించాడు. ఇది సంస్కృతంలో ఉంది. గుణాఢ్యుడు బృహత్కథను రచించాడు. ఈ బృహత్కథలో ఏడు కథలు ఏడు వేల శ్లోకాలు రాయబడినవి. ఈ బృహత్కథను సంస్కృతంలో అనువదించిన వాళ్ళు ఎవరు అంటే దుర్వినితనుడు. ఈ బృహత్కథలో విష్ణు శర్మ పంచతంత్ర రచనకు ఆధారమైన ఆధారమైన గ్రంథం ఏదంటే బృహత్కథ. బృహత్ మంజూరి ఎవరు రాశారంటే క్షేమేంద్రుడు రచించాడు. బృహత్ కోశ అనేదాన్ని హరిసేనుడు రచించాడు. శర్పవర్మ మరియు గుణాఢ్యుడి మధ్య ఏర్పడిన సవాలు గురించి వివరించిన వాళ్ళు ఎవరు అంటే సోమదేవుడు. సోమదేవుడు వివరించాడు. ఎవరి గురించి జరిగిన సవాళ్ళ గురించి వివరించాడంటే శర్పవర్మ మరియు గుణాఢ్యుడి మధ్య ఏర్పడిన సవాలు గురించి వివరించాడు. సోమదేవుడు కథ సరిత్సాగరం ని రచించాడు. వాత్స్యాయను ప్రకారం కుంతల శాతకర్ణి కామక్రీడల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉండేదని తెలుస్తుంది. కుంతల శాతకర్ణి పరిపాలన అనంతర కాలంలో శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించడానికి వచ్చిన రాజు ఎవరు అంటే ఒకటో పులోమావి. ఈ ఒకటో పులోమావినే పదిహేనవ రాజు అని పేర్కొంటారు. ఒకటో పులోమావికి సంబంధించిన నాణాలు ముఖ్యంగా ఎక్కడ దొరికాయంటే పాటలీపుత్రం అనే ప్రాంతం కుహరం వద్ద లభించాయి. ఒకటో పులోమావి తన పరిపాలన కాలంలో ఉత్తర భారతదేశాన్ని పరిపాలిస్తున్న మగధ యొక్క రాజును సుశర్మను ఓడించి ఆ మగధ సామ్రాజ్యాన్ని జయించినట్లు మత్స్య పురాణం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ఒకటో పులమావిని అఖిల భారత స్థాయి సామ్రాజ్య స్థాపకుడిగా పేర్కొంటారు. ఒకటో పులమావి తన పరిపాలన కాలంలో వాయు పురాణం ప్రకారం ఉత్తర భారతదేశంలో ఉన్న మగధ సామ్రాజ్యాన్ని పది సంవత్సరాల పాటు పరిపాలించాడు. ఎవరు పది సంవత్సరాల పాటు పరిపాలించారంటే ఒకటో పులోమావి. ఒకటో పులోమావి పరిపాలన అనంతర కాలం శాతవాహన సామ్రాజ్యానికి పరిపాలించడానికి వచ్చిన రాజు ఎవరు అంటే హాలుడు. హాలుడిని పదిహేడో రాజుగా పేర్కొంటారు. హాలుని యొక్క బిరుదు కవిరాజ కవి వాత్సాయనుడు. ఆంధ్రదేశంలో మొట్టమొదటి ప్రజాకవి ఎవరంటే హాలుడు. ముఖ్యంగా హాలుడు జీసస్కు సమకాలికుడు. ప్రాకృతంలో గాథా సప్తశతిని రచించాడు. ఈ గాథా సప్తశతిలో ముఖ్యంగా ఏడు వందల శృంగార పద్యాలు కలవు. ఈ గాథా సప్తశతిలో ఏం వివరించాడంటే ఇంకా ఆనాటి సమాజంలోని సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి ఈ గాథా సప్తశతి గ్రంథంలో వివరించడం జరిగింది. ఎవరు వివరించాడు? హాలుడు. గాథా సప్తశతిలో నలభై తెలుగు పదాలు ఉన్నాయి అని చరిత్రకారులు పేర్కొన్నారు. గాథా సప్తశతి అనే గ్రంథంలో అనేక విష్ణు కథలను, శివపార్వతులను పూజించే శ్లోకాలు కూడా ఈ గ్రంథంలో కలవు. అలాగే హాలుని కాలంలో హాలుని కాలాన్ని ప్రాకృతంలో స్వర్ణయుగంగా పేర్కొంటారు. అంటే హాలుడు పరిపాలిస్తున్న కాలంలోనే ప్రాకృత భాష అనేది స్వర్ణయుగంగా పేర్కొంటారు. సింహాల రాకుమార్తె లీలావతిని వివాహం చేసుకున్నాడు. లీలావతిని వివాహం చేసుకున్న శాతవాహన రాజు ఎవరు అంటే హాలుడు. హాలుడు ఎన్నవ రాజు? పదిహేడవ రాజు. హాలుడు ఎక్కడ పెళ్లి చేసుకున్నాడంటే సప్త గోదావరి వద్ద భీమేశ్వరం సన్నిధిలో వివాహం జరిగినట్లు ఎవరు పేర్కొన్నారంటే కుతూహలుడు పేర్కొన్నాడు. కుతూహలుడు రాసిన కావ్యం ఏంటంటే లీలావతి అనే కావ్యంలో హాలుడు లీలావతిని వివాహం చేసుకున్నట్లు లీలావతి కావ్యంలో వివరించడం జరిగింది.